Friends, welcome back to our channel. మనలో చాలామందికి ఒకసారైనా రాత్రి 3 నుంచి 5 గంటల మధ్యలో అకస్మాత్తుగా మెలకువ రావడం జరిగింది. కొన్నిసార్లు అది కాసేపు మాత్రమే ఉండొచ్చు, కానీ కొన్ని సందర్భాల్లో రోజు అదే టైంలో మేల్కుంటూ ఉండవచ్చు. ఎందుకు ఇలాంటి సమయంలో మేల్కుంటున్నాం? దాని వెనుక ఆధ్యాత్మిక కారణాలేంటి? శాస్త్రీయ విశ్లేషణ ఏంటి? కాలం నుంచి మన సంస్కృతిలో బ్రహ్మ ముహూర్తం అనే మాట ఉంది. ఇది తెల్లవారుజామున 3:30 నుంచి 5:30 మధ్య సమయంలోనిది. ఈ సమయం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతోంది. ఎందుకంటే ఈ సమయంలో ప్రకృతి మొత్తం ప్రశాంతంగా ఉంటుంది. మన మానసిక శక్తి, ఆత్మశక్తి అత్యంత ఉత్తమ స్థాయిలో పనిచేస్తాయి. యోగులు, ఋషులు, సాధకులు ఈ సమయంలో ధ్యానం చేస్తారు, జపం చేస్తారు. మన ఆత్మ భగవంతుడితో కలిసే శుభమైన సమయంగా దీన్ని పరిగణిస్తారు. కొద్దిగా కేవలం శారీరకంగా కాదు, ఒక ఆధ్యాత్మిక సంకేతం కావచ్చు. ఈ సమయంలో మేల్కొనడం అనేది విశ్వంతో మీ ఆత్మకున్న బంధాన్ని సూచించే సంకేతం కావచ్చు. అది దేవుడి పిలుపు కావచ్చు. ఈ సమయంలో మీరు ధ్యానం చేయడం, మౌనంగా కూర్చునడం, రామనామ జపం చేయడం లాంటి విషయాలు చేస్తే అవి చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఇంకొక వైపు చైనీస్ మెరిడియన్ థియరీ ప్రకారం మన శరీరంలోని అవయవాలు నిర్దిష్ట సమయంలో శక్తివంతంగా పనిచేస్తాయని చెబుతారు. ఉదాహరణకు రాత్రి 3 నుంచి సంబంధించిన సమయం అంటే మీ శ్వాస సంబంధిత ఆరోగ్య సమస్యలు ఉన్నా, లేక మీకు ఎమోషనల్గానైనా బాధలు ఉన్నా, మనశ్శాంతి లేకపోయినా ఈ సమయంలో మెలకువ రావచ్చు. మీరు ఉదయం ఈ సమయంలో మేల్కొని మళ్ళీ నిద్రపోతే దానివల్ల లాభం తక్కువ. కానీ మీరు కాసేపైనా మౌనంగా కూర్చుని ఆలోచిస్తే మూడ్ చాలా ప్రశాంతంగా మారుతుంది. మీరు అప్పుడు చదవాలని నిర్ణయించుకుని తీసుకుంటే ఆ చదువు మదిలో బాగా నిలుస్తుంది. మీరు భగవంతుని జపం చేస్తే అది ఆధ్యాత్మికంగా బలాన్ని అందిస్తుంది. సమయంలో మెలకువ రావడం అనేది ఒక గుర్తుంచుకోవాల్సిన సందేశం కావచ్చు. మీ జీవితంలో మార్పు అవసరం ఉందని, మీరు ఏదో మార్గం తప్పుదోవలో ఉన్నారని ఆత్మబోధ తేల్చే ప్రయత్నం కావచ్చు. మన హృదయం కొన్నిసార్లు మౌనంగా ఎన్నో విషయాలు చెబుతుంది. అలాంటప్పుడు మౌనంగా కూర్చుని మనల్ని మనం విశ్లేషించుకోవాలి. అంతేకాదు, ఈ సమయం మన శరీరానికి, మనసుకు, ఆత్మకు ఒక రీఛార్జ్ టైం. ప్రకృతితో మమేకం అవ్వడానికి, విశ్వశక్తిని గ్రహించడానికి ఇదే ఉత్తమ సమయం. అందుకే గొప్ప యోగులు, మహానుభావులు ఈ సమయంలోనే ఉదయం ధ్యానం మొదలు పెడతారు. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ టైంలో మెలకువ రావడాన్ని భయంగా అనుకోకండి. అది శరీర సమస్య కాదు అని చాలా సందర్భాల్లో నిరూపితమైంది. కానీ మీరు మానసికంగా ఉద్విగ్నంగా ఉన్నా, లేదా జీవితంలో ఏదైనా సంకేతం కావాలనుకుంటున్నా, మీకు స్వయంగా మీ ఆత్మే ఈ మెలకువ ద్వారా మేలుకోమంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.